ఉండు, ఉండు అమ్మ, ఒకసారి ఉండు, నాకు తీస్తున్నారు కానీ.
గురుగారు.
వెనకొచ్చాను అందరూ.
ఓం నమః శివాయ.
వృధా చేయకండి, కావాల్సి మళ్ళీ అడగండి. నేను పెడతా. ఏమ్మా? మళ్ళీ అక్కడ ఇక్కడ
ఏం కర్రీ?
ఈ రైతులు కావాలా? చిన్న
మీకు ఎంత కావాలంటే
నాన్న, వెనక్కి రా అన్న.
పిల్లలకి, పిల్లలు రమ్మను.
రాము గారు, ఆ పిల్లోడిని ఆపండి. ఓకేనండి.
పడేయకూడదు భోజనం.
ఇదే తీయండి ఇది. ఉన్నాయి. ఏమో.
మరి చెప్తే ఏం చేసినట్టు?
దారా, నడిచారా?
ఏమ్మా, నీకు ఎంత కావాలంటే అంత వేయించుకోండి.
ఏమంటావా? వేస్ట్ చేయకండి, అది అందుకనే.
ఏమ్మా, అన్నం పాడేయకండి.
అంతా ఇప్పుడు తినాలి. పట్టుకో, పడిపోద్ది.
రెండు చేతులు పట్టు.
ధర్మంగా పెట్టుకోండి, వేస్ట్ చేయకండి.
రండి అమ్మా, రండి.
చేతులు తినేది.
రండి, రండి.
చంద్రబాబు నూనె.
రండి. రండి అమ్మా. ఏమ్మా, చాలా.
మసాలా అమ్మా ఇదిగోండి రండి. ఇగో అలాగే వేయండి. ముందు ముందు
హలో
గురుగారు
సాంబార్ వేసానమ్మా.
త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు ఇలాగా
అలాగే అండి, కర్రీ వేసాను. కర్రీ అండి. సాంబార్ వేసానమ్మా.
తిరుపతి రైస్ కొద్దిగా.
అడుగులు చెయ్యేస్తే ఏమవుతుందంటే పడిపోతుంది. సాంబార్ ఏనమ్మా? మీరు పట్టుకుంటారంటే వాళ్ళు పట్టుకోమనండి.
మెంటోవర్ తోట అంటే 1-2 వార్డుల్లో మీరా కోడు వాటర్ స్టాగ్నెట్ అయిపోయి ఈ పల్ల ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. ఇళ్లలో కూడా నీరు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి నిన్న కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఇవన్నీ చూసి వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకోవడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, బీసీ నాయకులైనటువంటి గంటా త్రిమూర్తులు గారి యొక్క ఔదార్యంతో సుమారు 300 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజున. మరి అలాగే రేపు కూడా కొంత స్వచ్ఛంద సంస్థ వారు కూడా రేపు కూడా ఇక్కడ భోజనాలు అరేంజ్ చేస్తున్నారు. అలాగే రేపు సాయంత్రం కూడా ఇదే పరిస్థితి ఉంటే మరి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా రేపు సాయంత్రం వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడానికి కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా చెప్పడం జరిగింది, ఈ మేరా మేరా కోడు రోడ్డుతో పాటుగా ఓవర్ఫ్లో అవుతుందని, ప్రమాదకరంగా ఉందని, సుమారు 10-12 అడుగులు లోతుంటుంది ఆ మేరా మేరా కోడు. ఈ ఫ్లడ్ లేనప్పుడే ఒక అమ్మాయి పడిపోయి చనిపోయిందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు కమిషనర్ గారితో అలాగే ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఫోన్లో. అది కనీసం కానీ బార్గేట్స్ అయినా ఒక గడలాగా కట్టి అటు పడుకోకుండా, పిల్లలు పోకోకుండా, ప్రమాదం జరగకోకుండా చర్యలు తీసుకోమని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆ ఏర్పాట్లు చేస్తున్నామని వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు, ఇళ్ళలోకి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఆ ప్రభుత్వం అధికారులు కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళకి ఈ యొక్క వరద నీటి ఒత్తిడి తగ్గే వరకు కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుచుకుంటున్నాం.
ఒకటో వార్డు, రెండో వార్డు మరి పల్ల ప్రాంతం అవటం వల్ల, అధిక వర్షాల వల్ల, ఈ మిరమేకోడు పొంగి పొరలటం వల్ల కూడా మరి వాటర్ అంతా స్టాగ్నేట్ అయిపోయి ఈ పల్ల ప్రాంతాలంతా కూడా నివాస యోగ్యమైనటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వేళ. మరి ఇక్కడ ప్రజలు నివసించే అధిక సంఖ్య ప్రజలు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మాల మాదిగ వారందరూ కూడా ఏ పూట కాపాటు పనిచేసుకున్నటువంటి ప్రజలు. ఈ వర్షాల వల్ల, ఈ అధిక నీరు ఉండడం వల్ల, ఇళ్ళ చుట్టూ నీరు చేరడం వల్ల పని పాటలకు వెళ్ళలేని పరిస్థితులు వీళ్ళు ఉన్నారు. అటువంటి వారికి మరి మానవతా దృక్పథంతో వీళ్ళ దాతలు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, బీసీ నాయకులు గంటా త్రిమూర్తులు గారు మరి ముందుకు వచ్చి వారికి భోజన సదుపాయాలు ఏర్పాట్లు చేస్తానని చెప్పి ఆయన సుమారు 300 మందికి ఇక్కడ ఉన్న ప్రజలకి ఆయన భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. మంచి ఆహార పదార్థాలు ఈవేళ ఆయన అందించడం జరిగింది. అటువంటి దాతలు మన భీమవరపట్నం అనేక మంది ఉన్నారు. మరి నిన్న మొన్న కూడా దాతలు ముందుకు వచ్చి ఈ వార్డులో ఉన్న ప్రజలకి సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ఈ వార్డు తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఏ విధంగా అయితే ఈ దాతలందరూ కూడా ముందుకు వచ్చి సాయం చేస్తున్నారు, మరి ప్రభుత్వం వారు కూడా ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుచున్నాం. మరి ఇక్కడ పునరావాసం ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి ప్రభుత్వం తరఫున కూడా ఇక్కడ ప్రజలకి సదుపాయాలు కల్పించాలి. వారికి ఉన్నటువంటి బాధలు కూడా తెలుసుకుని వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి కార్యక్రమంలో కార్యక్రమం పాల్గొన్నటువంటి తెలుగుదేశం నాయకులు మరి మెంటే పార్థసారథి గారు, త్రిమూర్తులు గారు, మరి మద్దుల రాము గారు, ఐజాక్ బాబు గారు, మరి మెంటే గోపి గారు, మాజీ కౌన్సిలర్ గోపి గారు కూడా ఎప్పుడైతే మూలక ప్రాంతం స్టార్ట్ అయింది అప్పటి నుంచి కూడా ఆయన దగ్గరుండి ప్రజల ఏర్పాట్లు ఆయన కూడా నిమగ్నమై సాధబదులను కూడా ఆయనకి తెలుసు ఇక్కడ విషయాలు, ఆయన సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. మరి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారికి కూడా హృదయపూర్వక సెలవు తీసుకుంటున్నాను.
రండి మీరు.
పార్టీ కాకుండా ఒక స్వచ్ఛంద సేవా సంస్థ వల్ల పనిచేస్తుంది. ఎప్పుడు ఎటువంటి విపత్తులు వచ్చినా సరే, ఎటువంటి సంఘటనలు జరిగినా సరే, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. ఈ భాగంగా మరి గత 4 రోజుల నుంచి మరి వర్షాలు కురుస్తున్నాయి, పైనుంచి నీరు వస్తుంది. మరి ఇక్కడ పల్ల ప్రాంతం ఇది మునిగిపోవటం వల్ల మరి ఇక్కడ ప్రజలకి ఆహారం పెట్టాలని తెలుగుదేశం బీసీ రాష్ట్ర నాయకుడు గంటా త్రిమూర్తులు గారు ఒక గొప్ప మనసు చేసుకుని మరి గతంలో కూడా ఆయన అనేక కార్యక్రమాలు చేశారు. ఎప్పుడు కూడా ఆయన ప్రజలతో ఉంటారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా, వైద్య సదుపాయం కావాలన్నా, పిల్లలకి చదివించాలన్నా, అదేవిధంగా ఎవరికన్నా బాగోపోయినా సరే ఆయన వెంటనే స్పందించి చేసే వ్యక్తి తెలుగుదేశం పార్టీ సభ్యుడి కింద ఉండటం మాకు చాలా గర్వకారణం. ఇంకా ఆయన యొక్క కార్యక్రమాలు చేయాలి. ఇక్కడ మరి అంతా చాలా పేదవారు, ఆ పేదవారిని ఆదుకొని ఈ విధంగా మరి మా పెద్దలు మెంటే పార్థసారథి గారు, గోపి గారు, మద్దుల రాము గారు, కనకదుర్గ గారు మరి ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన మా మిత్రులు ఏఎస్ పాదం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
కురిసిన భారీ వర్షాల వల్ల 1, 2 వార్డు బాగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ మిరమిరా కోడు లాగపోతాం కారణంతో చాలా నివారకులు అయ్యారు.
బాబు అన్న కొంచెం లైట్.
దీన్ని వెంటనే స్పందించి మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, మన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మెంటే పార్థసారథి గారు, యువత వాదాలున్న పార్టీ నాయకులు అంతా వచ్చి ఇక్కడ నిన్న సందర్శించి చూసిన వెంటనే ఇవాళ వీళ్ళకి ఏమైనా మనం ఊరట కలిగించాలనే ఉద్దేశంతో మరి గంటా త్రిమూర్తులు గారు ఒక సౌజన్యంతో ఆయన మరి 250-300 మంది జన ఇక్కడ కుటుంబ సభ్యులందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తాం జరిగింది. మరి గతంలో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు గంటా త్రిమూర్తులు గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ అనేది కూడా సేవా కార్యక్రమాలకి నిరసన అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి కేవలం ఇవాళ ఏదో భోజనం పెట్టాం, ఇవాళ కష్టంలో ఉంటే ఆదుకున్నామని కాదు, రేపొద్దున మళ్ళీ వచ్చే సంవత్సరం వర్షాకాలానికి శాశ్వతంగా వీళ్ళకి ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూడా ఇక్కడ దీన్ని పూర్తిగా వీళ్ళకి వర్షం వద్ద ఒక నీరు చుక్క కూడా నిలబడకుండా ఎలా చేయాలనే దానికోసం దృష్టి పెడుతున్నారు. ఇప్పుడు కూడా మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారితోని, అలాగే ఎంఆర్ఓ గారితోని, అలాగే కమిషనర్ గారితో వీళ్ళందరితో కూడా మెంటే పాసార్ గారు మాట్లాడటం జరిగింది. దీనికి ఏమైనా ఫినిషింగ్ కూడా కట్టించి పిల్లలు కూడా మిరమిర కోడిలో షిప్ అయిపోతున్నారు, అందరూ మునిగిపోతున్నారని కూడా చెప్తాం జరిగింది. మహిళలు ఇలాంటి ఇబ్బందులు ఫర్దర్గా జరగకుండా మరి శాసనసభ్యులు ఒక సహాయ సహకారాలతో అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా కృషి చేస్తామని, అలాగే రేపు సాయంత్రం కూడా మరి మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు ఒక ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నంటి వాళ్ళకి భోజనం ఏర్పాట్లు అనేది చేస్తామని చెప్పి సందర్భంగా కూడా మరి ఇక్కడ ఉన్న వార్డు ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి ఏది కష్టం వచ్చినా కానీ వెంటనే మీరు మా దృష్టికి తీసుకురండి, ఎమ్మెల్యే గారితో సంప్రదించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, పని చేసే ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకుంటామని చెప్పి వార్డు ప్రజలకు మరొకసారి మనవి చేసుకుంటున్నాం.
చెప్పండి, స్టార్ట్ చేయండి.
అంటే దాతలకి అన్నదాతలు మన గంట త్రిమూర్తులు గారు మేము చెప్పగానే వార్డు నుంచి స్పందించి తర్వాత మా యొక్క పెద్దలందరం కోరగా మీకు ఎంతమంది అయితే అంతమందికి నేను భోజనాలు సప్లై చేయగలను అని మాకు మాట ఇవ్వగానే మాకు ఎంతో ఆనందమైంది. తర్వాత యేసుపాదం గారిని అడిగాం, ఇలాగ అడిగామండి అంటే ఆయన తప్పకుండా చేసి పెడతారు, ఆయన అంటే మాత్రం మీరు ఏది కోరినా ఆయన చేసి పెడతారు, మీ వార్డు నుంచి భోజనాలు అన్నారు కాబట్టి చేసి పెడతారని చెప్పారు. దాని గురించి మేము ఎంతో సంతోషించాం. మా పెద్దలు సారథి గారు, మా మింటి గోపి గారు, మా యేసుపాదం గారు వీళ్ళందరూ మాకు ఎంతో అండదండగా ఉంటారండి. ఎప్పుడైనా సరే ఈ వరదలే కాదు, మా చిన్నప్పటి నుంచి వరదలే అనుకోండి, అప్పటి నుంచి కూడా మాకు ఒక తెలిసిన కాడి నుంచి ఏ బాధలో మాకు కూడా ఆరు కూడా వాళ్ళు మెంటేవాళ్ళు కుటుంబమే, మెంటేవాళ్ళ తోటకి అండండి. అది.
ఇలాగా వరద ప్రాంతం వల్ల ప్రజలు ఎంతోమంది మరి పనులకి వెళ్ళకపోవటం వల్ల ఆహారం నిమిత్తం భోజనం 3 రోజుల నుండి మన తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగే మరి నిన్న గంటా త్రిమూర్తులు గారు మరి మొత్తం వీళ్ళందరూ కూడా ఈ పర్యటన మొత్తం అంతా చూసి నిన్న వెళ్ళి ముందు ఎప్పుడు ఏ సహాయం కావాల్సినా సరే మేము చేస్తాం, ఎవరికైనా భోజనాలు ఇబ్బంది అయినా సరే మేము చేస్తామని నిన్న గంటా త్రిమూర్తులు గారు చెప్పెళ్ళారు. అలాగే నిన్న చెప్పెళ్ళారు. వేళ మధ్యాహ్నం ఫోన్ చేసిన వెంటనే ఎంత ముందున్నా పర్వాలేదు, మొత్తం నేను తీసుకొస్తానని చెప్పానని అన్నారు. మరి మొత్తం మా గ్రామంలో ఉన్న మొత్తం ప్రజలందరికీ కూడా చాలా బాగా చేశారు. అలాగే మెంటే పార్థసారథి గారు, అలాగే గోపి గారు, యేసుపాదం గారు, రాము గారు, టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, అలాగే తోట సురేష్ గారు, మొత్తం అందరూ కూడా పెద్ద ఎత్తున ఇలా చేసినందుకు అందరికీ కూడా మా పేట తరపున ధన్యవాదాలు.
యనమదూరు డ్రైనేజీకి వరద కారణంగా ఇరుపక్కల ఉన్న వర్షం కారణంగా యనమదూరు డ్రైనేజీకి ఇరుపక్కల ఉన్న హౌసెస్ ఇళ్ళు మునిగిపోవడం జరిగింది. మేము ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా కూడా ఎప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటాం. ప్రభుత్వం చేసే సహాయం ప్రభుత్వం చేస్తుంది. అలాగే మేము పార్టీ నాయకులుగా పొద్దుట సాయంత్రం కూడా భోజనాలు వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇలాంటి వరదలు రాకుండా కూడా ఏర్పాట్లు చేయడానికి మన అంజిబాబు గారు, అలాగే కేంద్ర మంత్రి గారు, అలాగే నిమ్మల రామానాయుడు గారు కూడా ఎన్డీఏ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, ఇక ముందు ఇలాగ పరిస్థితి రాకూడదు అనే విధంగా వాళ్ళు ఏర్పాట్లు చేస్తారని తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆపదలో ఉన్న వాళ్ళని ఎప్పుడు ఆదుకునే వ్యక్తి మా తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా గంటా త్రిమూర్తులు ఉంటారు. ప్రతి విషయంలో కూడా ఆయన ఆపదలో ఉన్న వారిని ఆదుకుని వాళ్ళకి అనేక రకాలుగా డబ్బు సాయం కావచ్చు, ఆర్థికంగా, అదేవిధంగా అన్ని రకాలుగానే సహాయం చేస్తారు. అదే అందులో భాగంగా ఈరోజు 250 మందికి వరద బాధితులకి అన్నం వారు వితరణ చేయడం జరిగింది. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే మా అందరూ తరఫున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవడం.
కోటేవారి తోటలో నీరు వచ్చిన కారణంగా దాతగా మన గంటా త్రిమూర్తులు గారు టీడీపీ పార్టీలో అతను పెద్ద దాతగా, పెద్ద ఆర్థిక పరిస్థితి వల్ల కానివ్వండి, ఇలాంటి సమస్యలు వచ్చినా కానివ్వండి, గంటా త్రిమూర్తులు గారు అందరికి కూడా సాయం చేసే వ్యక్తి. కానీ మా టీడీపీ శ్రేణుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి విషయాలు ముందుండి మేము ఉన్నాము, మేము ఉంటాం ఆసరా కానీ వాళ్ళకి హామీ ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు బాగా చేపడతారు. కానీ ఇంకా ఇలాంటివన్నీ రాకుండా పెద్దల దృష్టికి తీసుకుని వెళ్ళి ఇలాంటివన్నీ కూడా సక్రమంగా చేయాలా, నీళ్లు రాకుండా. మెంటవారి తోటకి ఎప్పుడు ఇదే బాధ, నీళ్లు రావటం ఎప్పుడు చూసినా సరే. కానీ ఇది బాధ తొలగించాలని పెద్దల దృష్టికి తీసుకుని వెళ్తాం. తీసుకుని వెళ్ళి ఇలాంటి చర్య చేపడతాం, ఈ నీళ్లు రాకుండా అని తెలియజేస్తున్నాను. గంటా త్రిమూర్తి గారికి మా పార్టీ తరఫున, మా అందరి తరఫున కూడాను, టీడీపీ పార్టీ తరఫున, మహిళల తరఫున, అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ